అందరికీ నమస్తే. తెలంగాణలో తిరుగుబాటు మన రక్తంలోనే ఉంది. ఇంకొకటి ఏంటంటే మన ప్రజలకు చాలా వరకు భరిస్తారు, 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 భరిస్తారు. ఇంకా అతిక్రమించిండ్రనుకో ఇంకా వాళ్ళ వల్ల కావట్లేదు, వీళ్ళు ఒక నిరంకుశలాగా పరిపాలిస్తున్నారు అనుకుంటే తాడో పేడో తెలుసుకుంటారు, ఇంకా సావుకైనా తిరగబడతారు. అందుగురించే కదా అసలు మన స్వతంత్ర పోరాటం తర్వాత, దేశ స్వతంత్ర పోరాటం తర్వాత అంత గొప్ప ఉద్యమము మన తెలంగాణని సాధించుకోవడానికి చేసిండ్రు. ఇది మొత్తం ఎందుకని చెప్తే భూపాల్పల్లిలో ఒక మహిళ మహిళ మళ్ళా ఏకంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యేనే ఎదిరించింది. గాండ్రా సత్యనారాయణరావు అక్కడ ఎమ్మెల్యే. అక్కడ ఇంకా ఇక్కడ హైదరాబాద్లో హైడ్రా పేరుతో ఏ విధంగా దౌర్జన్యాలు చేసిండ్రో బడా బడా వాళ్ళ ఇండ్ల దగ్గరికి ఎక్కడ పోలేదు, అవి మనం చూస్తున్నాము. ఇప్పటికీ ఫామ్ హౌజులు చాలా ఉన్నాయి అవి చెప్పుకోవడానికి, పేదల ఇండ్ల కాడికి పోయినరు. అక్కడ కూడా భూపాల్పల్లిలో ఒక ఇంటి ముందల బర్రెలు, ఊర్లలో బర్రెలు ఉంటాయి ఖచ్చితంగా, ఎక్కడ కట్టేసుకుంటారు అవి మొత్తం తిరిగిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి ముందల కట్టేసుకుంటారు. కొంత భాగం మనది ఉంటుంది, కొంత భాగము రోడ్డుకున్నా కూడా కొంత వరకు అది షెడ్డు లాగేసుకుని కట్టేసుకుంటారు. అయితే ఇక్కడ గాండ్రా సత్యనారాయణరావు అతను ఈ కొట్టాన్ని మొత్తం చేయడని ఇంటి ముందరనే పెట్టుకుంటారు ఎవరైనా కానీ. మనము కొన్ని ఏరియాలలో చూస్తే రోడ్ల మీద కూడా పశువులని కట్టేస్తూనే ఉంటారు. అట్లా కూడా లేకుండా వీళ్ళు ఇంటి ముందర కట్టేసుకున్న పశువులని ఏదో ఆయన ఆయనకు ఫామ్ హౌస్ ఏదో ఉందంట, ఆ రూట్కు పోయే రూట్లో ఈ పశువులు షెడ్డు ఉందని దౌర్జన్యంగా పాపం వీళ్ళు స్కూల్ వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించనీకి పోతే వాళ్ళు లేని టైంలో వచ్చి అది మొత్తం కూల్ చేసిండ్రు. ఆమెకు ఇదెక్కడి అన్యాయము, నా బర్లని నా ఇంటి ముందర కట్టేసుకుంటే వీళ్ళెవరని తిరుగుబాటు చేసింది. ఏ విధమైన తిరుగుబాటు అని చెప్తే మన దేశ చరిత్రలో అసలు ఇది కాలేదనుకుంటే ఇప్పటివరకు. ఏకంగా ఆ ఎమ్మెల్యే ఆఫీస్కే, ఎమ్మెల్యే ఆఫీసు మొత్తం గ్రీన్ పార్క్ లాగుంది, ఎమ్మెల్యే ఆఫీస్కు తీసుకుపోయింది బర్లను మొత్తము. ఆ బర్రెలు మొత్తం ఇంకా ఈ గత్యంతరం ఏముంటుంది, ఇప్పుడు సడన్గా దగ్గర దగ్గర ఒక పదిహేను బర్రెలు లాగున్నాయి, అవి మొత్తం ఎక్కడ పెట్టుకోవాలి? అవి మొత్తము చిన్న ఒక ఒక పావుల్లాగా ఉంటాయా దానికి? ఉండవు కదా. అవి మొత్తం ఎక్కడ పెట్టాలి? ఆమెకు తిరుగుబాటు అంటే చూపించింది ఆమె. తెలంగాణ సమాజం మొత్తం ఆమె సైడు చూస్తుంది. ఆ విధంగా వీళ్ళు కాంగ్రెస్ నాయకులు సరేలే అయిపోయింది ఆ తెలంగాణ ఉద్యమంతోనే వీళ్ళ రక్తం మొత్తం చచ్చిపోయిందని అనుకున్నారు. కానీ తెలంగాణ ఉద్యమము అయిపోయినాక తెలంగాణ వచ్చినా కూడా ఆ పౌరుషం, మన పౌరుషం ఎక్కడ కూడా పోదు. ఆమె ఏ విధంగా మాట్లాడుతుందంటే ఒక్కొక్క నాయకుడు కాదు, రేవంత్ రెడ్డికి సవాల్ చేస్తుంది.
నేను నా ఇంటి ముందర కట్టేసుకున్న దాన్ని మీరు వాళ్ళకేదో టైం పాస్ కాకనే అది మొత్తం పోయే రూట్లో ఉంటే అది మొత్తం కూల్ చేసిండ్రు. పేదల దగ్గర గా బర్రెలు ఉంటాయి, ఆ షెడ్డుని కూడా కూల్ చేస్తే వాళ్ళు ఏడికి పోవాలి? హైడ్రా పేరుతో పండుగ పూట దసరా రోజు కూడా అన్నం చేసుకున్న అన్నాన్ని ఆ కాళ్ళతోని తన్ని ఆ ఇండ్లని కూల్చేసిండ్రు. ఊర్లలో ఆ విధంగా ఉండరు. తిరుగుబాటు మొదలైందనుకో ఇంకా వాళ్ళని ఆపడం ఎవరి తరం కాదు. ఆమె మహిళ అయి ఉండి కూడా ఏ విధంగా మాట్లాడుతుందంటే, నా షెడ్డుని, నా బర్రెల షెడ్డుని కూల్చేసిండ్రు, ఎక్కడ పోవాలి ఇప్పుడు? సూపర్ అసలు. మొత్తము తెలంగాణ సమాజమే కళ్ళు తెరిచేలాగా ఆ మహిళ చేసింది. వీళ్ళ దౌర్జన్యాలు ఏ విధంగా ఉంటాయంటే, ఎంత ఆక్రమించి మన తెలంగాణలో ప్రస్తుతము ప్రభుత్వ భూములు మొత్తం ఆక్రమణకు గురవుతున్నారు గురవుతున్నాయి. రోజు ఒక న్యూస్ చూస్తున్నాము. అవి మొత్తం ఎక్కడ కూడా కబ్జా కిందికి రా వీళ్ళకు. ఈ పేదలు, ఈ బర్ల కొట్టాలు ఇసుంటివే వీళ్ళకు మొత్తం ఆక్రమించినట్లు అవుతాయి. ఇంటి ముందల ఖాళీ స్థలంలో కట్టేసుకుంటారు. నీకు ఏదో ఫామ్ హౌస్కు పోయే రూట్ల బర్రెలు కనిపిస్తున్నాయని బర్ల కొట్టాన్ని కూల్చేస్తే వాళ్ళ అనుమతి లేకుండా ఏ విధంగా ఉంటారు? వాళ్ళు కూడా తాడో పేడో తెలుసుకుంటే, ఎంత తాడో పేడో తెలుసుకుంటే ఇంకేముండదు, ఇంకంతే. ఉంటే నువ్వన్న ఉండు, నేనన్నా ఉంటాను. పేదోడైనంత మాత్రానికి అతనికి పౌరుషం ఉండదా? అదే పౌరుషాన్ని మహిళ చూపించింది అసలు. సూపర్ అసలు. ఒక సమ్మక్క సారక్క లాగా ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చింది ఆమె కోపం. నిజంగా అసలు భయంకరంగా మాట్లాడుతుంది. నా షెడ్డు కూల్ చేసిండ్రు, ఎక్కడ పోవాలి? గాండ్ర సత్యనారాయణరావు అసలు పడిపోయిన అతను మాత్రం కంప్లీట్గా. ఈ వీడియో సోషల్గా మొత్తం టోటల్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏ విధంగా ఉంటుందో చూడాలి. వీళ్ళు టైం పాస్కు కూల్ చేస్తున్నారు అసలు. ఆమె ఒక చెరువు పక్కన లేదు, ఏం లేదు, ఇంటి ముందర ఉన్న ఖాళీ ప్లేస్లో కట్టేసుకుంటుంది. దానికి ఏ విధంగా నీ ఫామ్ హౌస్కు పోయే రూట్ల కా ఈ బర్రెలు కనిపించినాయని ఈ విధంగా చేస్తే ప్రజలు కూడా ఈ విధంగా చేస్తారు. ఇది మొదలు స్టార్టింగు తిరుగుబాటు ఏ విధంగా ఉంటుందో తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ఇంకోసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి చూపిస్తారు ఖచ్చితంగా. రేవంత్ రెడ్డి ఏ విధంగా దుశ్చర్యలకు పాల్పడుతున్నాడు, ఈ మొత్తం చిల్లర పనులు ఇవి. ఎప్పుడు ఇంత కాలంలో ఇన్ని రోజులలో ఎప్పుడు కూడా జరగలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఈ హైడ్రా ఏందో, హైడ్రా పేరుతో పేదల ఇండ్లే, పేదల ఇండ్లు చివరికి ఆ బర్ల కొట్టాన్ని కూడా కూల్చేస్తే ఏ విధంగా చెప్పుకోవాలి అసలు? ఆమె నిజంగా ఒక వీర మహిళనే చెప్పుకోవచ్చు. తిరుగుబాటు మొదలైంది రేవంత్ రెడ్డి. ఇంకా నువ్వన్న ఉండాలి, మేమన్నా ఉండాలి అన్నట్లు తెలంగాణ ప్రజల్లో కూడా టోటల్గా వచ్చేసింది. అది కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఏమన్నా కానీ, అది లగచర్లలో కూడా ఎందుకు ఒక కోటి రూపాయలు విలువ చేసే భూమిని వాళ్ళు ఈ పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తామంటే ఎవరు ఊరుకుంటారు? అక్కడ మొదలైంది, రాష్ట్రం మొత్తం మొదలవుతుంది. ఇంకా మీ ఆటలు మాత్రం సాగవు ఖచ్చితంగా. ఒక నిరంకుశ పాలనని ఏ విధంగా కాలదోస్తారో ఆ విధంగా ప్రజలు తిరుగుబాటు చేయడానికి ఆల్రెడీ రెడీ అయిపోయినారు. స్టార్ట్ అయింది, చూసుకోండి ఇంకా.